నాయకుడు, పిలిస్తే పలికే నాయకుడు. మనకు ఇరవై నాలుగు
గుర్తుకే నాలుగవ నెంబరు, ఒకటవ నెంబరు, నాలుగు అసెంబ్లీ, ఒకటి పార్లమెంట్ అని మరవవద్దు మిత్రులారా. ఉదయం ఏడు నుంచి బాపట్ల అభివృద్ధికి ఆ ఇరువురి జతతో అద్భుతమైనటువంటి ప్రగతిని మరవవద్దు. సైకిల్, సైకిల్, సైకిల్ ప్రసాద్ గారిని దీవించండి. మీ ఆశీస్సులు కోరుతూ మన
సార్ చదువుకోండి అన్నీ ఒకసారి మీరు.
కోసం ఆటో నడుపుతూ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు మన వేగేశన నరేంద్ర వర్మ గారు. ఆటో నడుపుతూ ప్రచార కార్యక్రమంలో మీ మధ్యకి వచ్చేస్తున్నారు. ఆటోను స్వయంగా నడుపుతూ మీ మధ్యకి వచ్చే మన వేగేశన నరేంద్ర వర్మ గారు మన సత్యవతిపేట ప్రచార కార్యక్రమంలో భాగంగా మన సత్యవతిపేట గ్రామంలో పర్యటిస్తున్నారు, మీ మధ్యకు వచ్చేస్తున్నారు. పార్లమెంటు అభ్యర్థిగా టి కృష్ణ.
కూలే మూడు వందల యాభై అండి. బాగా బాగా ఉమ్మరం మీద అయితేనేమో రెండు మూడు వస్తాం. బాగా ఉమ్మరంగా ఉంటే, బాగా కాయలు బాగుంటే రెండు మూడు కోస్తాము. ఇప్పుడు పెద్దగా లేవు కదా, వస్తా కోస్తాం. ముందుకంటే అండి.
Vegesana Narendra Varma గారు, అదేవిధంగా పార్లమెంటుకి శ్రీ చెల్లెడి కృష్ణ ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు.
కాకూడదు ఎటువంటి వికృతి, ఆయన ఇచ్చాడు సైకిల్ గుర్తు ఆకృతి, పనిచేస్తుంది ఆయన మతి, మీరు ఇవ్వాలి ఓట్ల బహుమతి, ఆయన చూపిస్తాడు ప్రగతి. ఎటువంటి బిడ్డను కన్నదయ్యా మీ తల్లి సత్యవతి. అంత గొప్ప తల్లికి, ఆ బిడ్డకి, ఆ తల్లికి ఆనందాన్ని కలుగజేసే ఈ ప్రజాసేవలు మీరు భాగస్వాములు కావాలి. మీరు దయ చూపించాలి మా పట్ల, సేవ చేస్తాడు ఎప్పట్ల, ఆయనకున్నటువంటి గొప్పట్ల ఆశీర్వదించండి మీ చెప్పట్ల, అది చెప్పడానికి వచ్చాం బాపట్ల అని తెలియచేస్తూ మీరందరూ కూడా తప్పనిసరిగా సైకిల్ గుర్తే ఆరాధన, తల్లి పోతుంది బిడ్డల ఆవేదన, ఆయనకు తెలుసా వేదన, ఆయనకు మేము చేశాం బోధన, కొత్త కొత్తగా చేస్తున్నాడు పరిశోధన, ఆయనకు తెలుసా సాధన, ఒక వ్యాపారవేత్తగా చేశాడు లాలన, మీరివ్వండి పరిపాలన, సమస్యలు కూర్చోబెడతాడు మూలన, అందుకే ఆయన పేరు వేగేశన. అటువంటి గొప్ప వ్యక్తికి మీరందరూ స్వాగతం పలుకుతున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.